పోస్ట్ ఆఫీస్ పాస్ పోర్ట్ సేవా కేంద్రం విద్యుత్ షాక్ తో ఖాళీ బూడిద అయింది. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఇండియన్ మెనోఫెస్ట్ ఆఫీస్ ప్రక్కన గల పాస్పోర్ట్ సేవా కేంద్రం విద్యుత్ షాక్ తో కార్యాలయం మొత్తం ఖాళీ బూడిద కావడం జరిగింది. విషయం తెలుసుకున్న చుట్టుప్రక్కల వారు ఫైర్ స్టేషన్ కు ఫోన్ చేయడం ద్వారా వెంటనే ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను ఆర్పడం ద్వారా ఒక్క పాస్పోర్ట్ సేవా కేంద్రం మాత్రమే పూర్తిగా దగ్ధం కావడం జరిగింది. ఈ సందర్భంగా post master Raju, station fire officer Syed Mohammed Ali మాట్లాడారు. విద్యుత్ షాక్ తో పాస్పోర్ట్ సేవా కేంద్రం పూర్తిగా కాలిపోవడం జరిగిందని, వెంటనే ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను ఆర్పడంతో ఒక పాస్పోర్ట్ సేవా కేంద్రం మాత్రమే పూర్తిగా కాలిపోయిందని, ఎంత ఆస్తి నష్టం జరిగిందని ఇంకా తెలియాల్సి ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో leading firemen Laxman, firemen Stalin, driver operator Narender Rao, home guard Ramesh, fire సిబ్బంది పాల్గొన్నారు.
కోళ్ళు ఉండి కొట్టాలి.
ఈ తర్వాత.
టైంలో మాకు ఇన్ఫర్మేషన్ అందితే ఏంటంటే మాకు ఇట్లా పొగలు వస్తున్నాయనే ఉద్దేశంతో మాకు ఇక్కడ ఉన్న స్టాఫ్ ఫోన్ చేయడం జరిగింది.
Sagar T V nine.
ఆ ఫోన్ చేయగానే నేను ఫైర్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఒక టూ త్రీ మినిట్స్లో నేను ఇక్కడ ఉన్నా. దాని తర్వాత ఇక మనకు ఫైర్ వాళ్ళు కూడా వచ్చేసారు. దాన్ని ఇదంతా మీరు ఇక చూస్తుండే వీడియో వీడియోలో అంతా మీకు తెలిసిపోతుంది. ఏంటంటే ఓన్లీ పాస్పోర్ట్కి సంబంధించిన దాంట్లో ఈ ఫైవ్ ఏమంటారు షార్ట్ సర్క్యూట్ వల్ల ఇదంతా జరిగింది. ఇంకా మేమైతే లోపల ఇంకా డాక్యుమెంట్స్ అట్లాంటివి ఏమైనా ఇంకా చూడాల్సి ఉంటుంది.
ఏమైనా ఇంపార్టెంట్
అయితే అంటే నాకు ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రజలకైతే ఎట్లాంటి ఇన్ఫర్ ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే ఆన్లైన్లో ఇక్కడ జరిగిందంతా మేము వాళ్ళకు మేము హైదరాబాద్కి ఆన్లైన్లో పంపించడం జరుగుతుంది. సో ఫిజికల్ డాక్యుమెంటేషన్ ఏం లేదు ఇక్కడ, ఫిజికల్ డాక్యుమెంటేషన్ ఉంచే ఛాన్సెస్ కూడా ఏం లేవు. సో మన ఈ యూపీఎస్ కానీ లేదంటే అందులో ఉన్న కరెంట్లో షార్ట్ సర్క్యూట్ వల్ల ఇదంతా. సో ఇంకా ఎంత ఏం సంగతి అనేది మాకు ఇంకా చూస్తే దాన్ని చూస్తే అర్థమవుతుంది.
ఎంత ఎంత నష్టం నష్టం కావచ్చు అని?
ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కువ శాతం కొంచెం మాకు దాన్ని సప్లై చేసిన వాళ్ళ కాస్ట్లో అవన్నీ ఎంత ఉంటాయో తెలుసుకుంటేనే మాకు అర్థమవుతుంది.
पच्चीस मिनट को इतला आई, पासपोर्ट ऑफिस में फायर हुआ बोल के आए हम लोग, बुझाए। शॉर्ट सर्किट से हुआ ये फायर, बस और कुछ भी नहीं है। छोटा फायर है, एक ही रूम में जला। पासपोर्ट ऑफिस का जो रूम है उसी में फायर हुआ।
क्या क्या जल गया?
और इन लोगों का जो सामान है, बैटरीज वगैरह है, कंप्यूटर वगैरह है, वो जल गया।
कितना टाइम में यही तो
ये आठ बज के पच्चीस मिनट को हमारे को इतला आई, आठ बज के दस मिनट पंद्रह मिनट को कुछ हुआ शायद फायर। पोस्ट ऑफिस में जो है दिए हमारे को इतला पोस्ट मास्टर
ठीक।
अलमारी है, कंप्यूटर है, और कुछ भी नहीं है।
ओके, ठीक।